అమ్మా, ఆకలవుతోంది, త్వరగా భోజనం పెట్టు.
ఆకలి వేస్తే నువ్వే పెట్టుకుని తిను.
అరే, ఎందుకంత కోపడుతున్నావు? నేను భోజనమే కదా అడిగాను.
నువ్వేమైనా మా మాట వింటున్నావా? నీ మాట మేం వినడానికి? భాస్కర్ మరొక సంవత్సరం ఇక్కడుంటే ఏమైపోతుంది?
అలాగే, భాస్కరుడు మరొక సంవత్సరం పాటు గురుకులం వెళ్ళడు. చాలా
మీరు చెప్పేది నిజమేనా? తను వెళ్ళడు కదా?
తను వెళ్ళడు, మరో సంవత్సరం పాటు మనతోనే ఉంటాడు. నన్ను అడిగితే ఈరోజు మనం పండగ చేసుకోవాలి. రండి, మనం బయటికి వెళ్దాం. ఈరోజు మొత్తం బయటే ఉందాం, బయటే భోంచేద్దాం, కొత్త వస్త్రాలు కొనుక్కుందాం. ఎలా ఉంది నా ప్రణాళిక?
కొత్త బట్టలు.
అరే భాస్కర్, ఇచ్చుడు, ఇది ఎలా ఉంది? వద్దా?
ఇదెలా ఉంది? బావుంది కదా? బాలేదా?
శారదా చూడు, ఇది భాస్కర్కి ఎలా ఉంటుంది?
చూడండి అత్తయ్య, బావుంది. దీని ధరెంత?
పది ముద్రికలు.
లేదు లేదు, చాలా ఎక్కువ ధర.
అరే ఏం పర్వాలేదు భాస్కర్లే, చాలా అందంగా ఉంది. నా కుమారుడి సంతోషం కంటే నాకేదీ ఎక్కువ కాదు. మాకిదే ఇవ్వండి.
ఈ చీర అత్తయ్య చూడండి ఎంత బావుందో.
ఇదెంతండి?
పది ముద్రికలు.
అమ్మో, ఇది చాలా ఎక్కువ, ఇది వద్దులేండి.
లేదు లేదు, భాస్కర్ బట్టలంతే ఉంది కదా అత్తయ్య.
అరే ఎక్కువ.
ఏం చేస్తున్నావు? శారదకు కూడా ఇప్పించు. పిసినారితనం చూపించొద్దు.
అలాగేలే, తీసుకో తీసుకో తీసుకో.
నాకైతే నిద్రొస్తోంది.
ఆ అమ్మా, వెళ్ళి పడుకో, శుభరాత్రి.
నాన్నా.
అమ్మ అనురాగాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. మన మీద చూపే ప్రేమని ఎప్పుడూ నిర్లక్ష్యం చెయ్యకూడదు. పాపుల సమక్షంలో తల వంచకూడదు.
ముళ్లతో ఉన్న బాటైనా అడుగులు ఆపకూడదు. మార్గం కఠినంగా ఉందని భయభ్రాంతుడివి కాకూడదు. అసత్యం వచిస్తే ఎన్నటికీ విజయం సాధించలేవు. ఎదుటివారి బాధని ఎప్పుడూ పంచుకోవాలి. ఏది సరైందో దానికే కట్టుబడాలి. సత్య మార్గంలో పయనించు. హృదయంలో సంశయమనేదే ఉండకూడదు. ఎదుటివారికి సేవ చేయుటయే పరమధర్మం. ఎవరికీ కష్టం కలిగించకూడదు. అందరికీ సహకరించాలి. ఏ కార్యం చేసినా అదందరికీ గుర్తుండాలి. పెద్దవారు ఎల్లప్పుడూ నిన్ను ఆశీర్వదించాలి.
ఇవాళ నేను చాలా అలసిపోయాను, కానీ చాలా ఆనందంగా ఉంది. ఏమండి, మనం అప్పుడప్పుడు ఇలాగే బయటికి వెళ్తుండాలి. నేను చెప్పేది మీకు వినిపిస్తోందా? సరే, శుభరాత్రి.
మహారాజా, అంతా బాగానే ఉంది కదా? మీరు ఇంత రాత్రి వేళ నన్ను తలుచుకున్నారు?
అవును గురువర్య, అంతా బానే ఉంది. ఎప్పుడూ ఇది కొనసాగుతూ ఉండాలనే తమని మేం పిలిపించాం. గురువర్య, ఒక ప్రత్యేక విషయం తమతో మాట్లాడాలి.
విజయనగర సేవకుడు సిద్ధంగా ఉన్నాడు.
తమకు తెలుసు కదా గురువర్య, పండిత రామకృష్ణులు తమ పుత్రుణ్ణి రేపు గురుకులానికి పంపిస్తున్నారు.
ఓ అలాగా అలాగా.
భాస్కరుడు ఒక చిన్నారి బాలకుడు గురువర్య.
అవును,
పైగా తమ గృహానికి దూరంగా గురుకులానికి పంపించాలని, తననక్కడే వదిలేయాలని, అందుకు కావలసిన ఏర్పాట్లు చేయడం, ఆ బాలకుణ్ణక్కడి విడిచి వెనక్కి రావడం, ఇదంతా ఎవరి ధర్మం?
ఎవరికి కాదు.
ఏమిటి?
అంటే అది నేనన్న దానికి అర్థం ఏంటంటే, ఈ ధర్మం ఏదైతే ఉందో అది ఆ పుత్రుడి తండ్రిది, అంటే ఆ పండిత రామకృష్ణ ధర్మము.
అవును, సత్యం వచించారు గురువర్య. కాని తమకు తెలుసుగా పండిత రామకృష్ణులు తమ పుత్రుణ్ణి ఎంత ప్రేమిస్తున్నారో. ఒక రామకృష్ణులకే కాదు, ఎటువంటి తండ్రికైనా తమ బిడ్డని తమ నుంచి అంత దూరంలో ఉంచి రావడం అనేది ఎంతో కఠినమైన విషయం కదా.
నిజం చెప్పారు మహారాజా.
ఇప్పుడు భాస్కరుణ్ణి గురుకులంలో వదిలి రావడానికి ఎవరు వెళ్ళి రావడం ఉచితం అంటారు గురువర్య?
ఎవరు?
ఎవరు వెళ్ళాలి గురువర్య?
ధనిమణినా?
ధనిమనుల విషయం సరే, తమరు గురువర్యా?
సరే, నేనా? అంటే మీరేమంటున్నారు? నేనా? విజయనగర రాజగురువైన గురువర్యులు తదాచార్యులు పండిత రామకృష్ణుడి ప్రియమైన పుత్రుణ్ణి గురుకులంలో దించడానికి వెళ్ళాలా?
తమకిప్పుడు అర్థమైంది గురువర్య, అద్భుతం.
విచిత్రమైన విషయమే.
అవునవును,
ఎవరినైతే గురువర్యులు ద్వేషిస్తూ ఉన్నారో వారి జీవితాన్ని దారిలో పెట్టడానికి ఇప్పుడు వీరి జీవితాన్ని గాడి తప్పుతున్నారు.
ధనిమని, తమరు కూడా గురువర్యులతో వెళ్ళండి, మా ఆజ్ఞ. గురుదేవులు వృద్ధులైపోయారు, ప్రస్తుతం వారికి సహకారం ఎంతో అవసరం.
ఇది చాలా మంచి విషయం. మనం వెంటనే వెళ్ళాలి. ఆనందించడానికి మనకు రెండు రోజులు అవకాశం లభిస్తుంది.
వృద్ధుడా? నేనా?
లేక మేమా గురుదేవా? వస్తాం.
నా జాతకానికి ఏ దుష్టగ్రహం పట్టిందో తెలియట్లేదు. పండిత రామకృష్ణ అయినా భాస్కర్ అయినా ఈ తండ్రి కొడుకులిద్దరూ ఏదో ఒక రకంగా నన్ను ఇబ్బంది పెట్టడానికే ప్రయత్నిస్తూ ఉంటారు.
ఇదిగోండి, ఇది మా అనుమతి పత్రం. భారతదేశంలో ఉన్న అన్ని గురుకులాల్లోకి కపిలేశ్వరానికి ఒక ప్రత్యేకత ఉంది. రాజుగారి అనుమతి పత్రం లేకుండా ఏ విద్యార్థికి అక్కడ ప్రవేశం అనేది సాధ్యం కాదు, అసంభవం.
హో,
కనుక ఈ పత్రాన్ని భద్రంగా ఉంచండి గురుదేవా. రేపు తెల్లవారుగానే స్వయంగా తమరి సంరక్షణలోనే భాస్కరుండి కపిలేశ్వరం తీసుకువెళ్లి దించిరండి.
తమరి ఆజ్ఞ మహారాజా. భగవంతుడా, ఇరుక్కుపోయాను. సరే, ఇరుక్కుంటే ఇరుక్కున్నాను. అరే రే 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 రే, ఎప్పుడూ సంతోషంగా ఉండాలి రాజకుమారా.
ప్రణామాలు.
ప్రణామాలు.
కేశాలను కాదు, నా జీవితాన్ని నాశనం చేశాడు ఆ భాస్కర్. తన జీవితాన్ని బాగు చేసుకోవడానికి గురుకులానికి వెళ్తున్నాడా? గురుకులానికి ఎలా వెళ్తాడో నేను చూస్తాను.
భాస్కర్, లే కుమారా, తెల్లవారిపోయింది. లే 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 నాన్న, లే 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 లే. ఆహా,
నాన్న, ఇంత పొద్దునే ఎవరొచ్చుంటారు?
ప్రణామములు. భాస్కర్ సిద్ధమేనా?
గురువర్య, ఇంత పొద్దున్నే మీరు భాస్కర్ సిద్ధమా అంటే? రమ, భాస్కర్ ఎక్కడికి వెళ్తున్నాడు? అరే చెప్పండి, ఏం జరుగుతోంది? అత్తయ్య చూడండి,
ఇందులో భాస్కరుడి వస్త్రాలు అలాగే తనకు అవసరమైన సామగ్రి ఉంది.
భాస్కర్ వస్త్రాలు, అవసరమైన సామాన్లా? ఏం జరుగుతోంది? నువ్వెందుకేం మాట్లాడడం లేదు? భాస్కర్ని ఎక్కడికి పంపిస్తున్నావు?
గురుకులానికి.
నాన్న, నాకు గురుకులానికి వెళ్ళాలని లేదు. నిన్న మీరే కదా అన్నారు నన్ను గురుకులానికి పంపించరు అని. నేను గురుకులానికి వెళ్ళను నాన్న, నేను గురుకులానికి వెళ్ళను.
అత్తయ్య, నువ్విచ్చిన మాట తప్పుతున్నావు రామా. నువ్వు నిన్ననే కదా మాకు మాటిచ్చావు, భాస్కర్ మరో సంవత్సరం వరకు గురుకులానికి వెళ్ళడు అని.
అవును చెప్పాను. భాస్కరుడు మరో సంవత్సరం పాటు మనతోనే ఉంటాడని నేనే చెప్పాను. కానీ నిన్న ఏం జరిగిందంటే నా నిర్ణయం గురించి పునరాలోచించవలసి వచ్చింది. నిన్న నేను దర్బార్ నుంచి తిరిగి వస్తుంటే
ఈ వస్త్రాన్ని నేను ఉతికి ఆరబెట్టాను, కానీ ఇప్పుడు మళ్ళీ మట్టి అంటుకుంది. ఖచ్చితంగా ఎవరో బాలుడే చేసింటాడు.
ఒకవేళ ఈ పని పండిత రామకృష్ణుడి కొడుకు భాస్కర్ చేసింది కాదు కదా? ఆ భాస్కర్ వల్ల యువరాజు బాలకుమార్ జుట్టుపోయిందట.
భాస్కరుడి అల్లరి పనులు హద్దులు దాటిపోయాయమ్మా. కనుక ఇకపై విజయనగరంలో ఏం సంభవించినా ముందుగా తననే సందేహిస్తూ ఉంటారు. తను ఏం చెయ్యకపోయినా అందరూ తననే వేలెత్తి చూపుతూ ఉంటారు. ఒక తండ్రిగా నేను నా పుత్రుణ్ణి సంరక్షించడంలో అసమర్థుడినైపోతే అది భరించడం నాకు సాధ్యం కాదు. నన్ను విశ్వసించండి, నేను తన మేలు కోసమే ఈ విధంగా చేస్తున్నాను.
నాన్న, నేను మాటిస్తున్నాను, ఇవాళ నుంచి నేను ఎలాంటి అల్లరి చెయ్యను. నేను ఇక్కడే ఉంటాను. అమ్మా, శారదా, మీరున్న నాన్నకు చెప్పండి.
మన బిడ్డ లేకుండా మనం ఎలా ఉండగలం?
పద
అత్తయ్య, వీడు చిన్న బాలకుడు రామా.
నాన్న, నాన్న, నాన్న,
నువ్వు లేకుండా శారద లేకుండా ఎలా ఉండగలుగుతాడు?
పద పద
ఒకసారి ఆలోచించి చూడు.
నాన్న. శారదా, నేను వెళ్ళను.
రా పద. అరే భాస్కర్,
నానమ్మా, నాన్న, నేను వెళ్ళను. నాన్న,
నేను వస్తాను, నేను వస్తాను.
నువ్వు నువ్విక్కడేం చేస్తున్నావు?
భాస్కర్ ఎక్కడుంటే నేను అక్కడే.
ఇలా చూడు, గురుకులం చాలా దూరం. వెళ్ళు, నువ్వింటికెళ్ళు.
లేదు గురువర్య, వీళ్ళు అత్యంత ప్రియమైన స్నేహితులు. వాళ్ళ నాన్న తర్వాత తనకి భాస్కర్ అంటే ఎంతో ఇష్టం. తనని కూడా రానివ్వండి. భాస్కర్కి కూడా తోడుంటుంది. నువ్వేమీ చింతించకు కాంతా. వైద్యుల వారికి నేను తెలియజేస్తాను.
భగవంతుడా, ఒకరు సరిపోలేదా, ఇద్దరు తయారయ్యారేంటి? పద, వెళ్ళి కూర్చో.
నాన్న,
నన్ను క్షమించు భాస్కర్.
అరే
నాన్న, నేను వెళ్ళను నాన్న. నాన్న, నేను గురుకులానికి వెళ్ళను నాన్న. నాన్న, నేను గురుకులానికి వెళ్ళను నాన్న. నాన్న, నేను గురుకులానికి వెళ్ళను.
మొహం మార్చుకుని కూర్చుంటే ఏమైనా ఇద్దా? ఏమైనా మారిపోతుందా?
సంతోషంతో నాట్యం చేయలేను కదా. గురుకులానికి వెళ్తున్నాను సూర్యకాంతం.
ఎన్నిసార్లు చెప్పాను ఈ పేరు నాకు ఇష్టం లేదని. కాంత అని పిలువు, కాంత. చూడు, గాఢ నిద్రలో మునిగిపోయారు. నీ బాధను చూసి తాతగారు ఎంత బాధపడుతున్నారు చూడు.
ఆయన నిద్రపోలేదు, కావాలని నన్ను ఏడిపిస్తున్నారు. ఈయన నిజంగానే నిద్రలోకి జారుకున్నారు.
సరే పారిపో.
ఎక్కడికి?
ప్రశ్నలు అడుగుతూనే ఉంటావు, ఇంకా లేస్తావా?
కానీ ఎందుకు?
నీకు గురుకులానికి వెళ్ళాలని లేదుగా, మరి ఇదే సరైన సమయం. మనం ఇక్కడి నుంచి పారిపోతే గురుకులానికి ఎవరు చేరుకుంటారు?
తాతగారి భూతం.
తాత ఇంకా బతికే ఉన్నాడు పిల్లలు. ఈ తాతయ్య బ్రతికున్నంత వరకు మీరు పారిపోలేరు.
మీరు బతికే ఉండండి, మేం వెళ్తాం.
నాకు చాలా ఆకలిగా ఉంది మణి.
నాకు దాహంగా ఉంది.
ధని బాబాయ్,
మణి బాబాయ్.
మణి, ఈ పిల్లలు పిలుస్తున్నది తినడానికి ఇవ్వడానికేమో.
ఓ ఆగండి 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 ఆగండి, పట్టుకోండి. అరే నన్ను కాదు, ఆ పిల్లల్ని పట్టుకోండి, ఆ పిల్లల్ని పట్టుకోండి.
మణి, పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోయారు?
అవును, వెళ్ళిపోయారు,
ఏంటి నిలబడ్డారు? పట్టుకోండి. ఎక్కడున్నారు?
కనిపించకుండా పోయారు.
కనిపించడు. ఏంటి? అదిగో అక్కడున్నారు చెట్టు వెనుక. అరే పట్టుకోండి, పరిగెత్తండి. అరే పరిగెడుతూనే ఉంటారా ఏంటి? మీరేమైనా పరుగుల పోటీలో పాల్గొంటున్నారా? పట్టుకో. మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు? ఈ భాస్కర్ దొరకలేదంటే
అప్పుడేమవుతుందంటే గురువుగారు, మహారాజు గారు మీకు మరణదండన విధిస్తారు.
అవును గురూజీ, భాస్కర్ని ఆ కాంతాని గురుకులంలో వదిలే బాధ్యత మీరు తీసుకున్నారు. ఇప్పుడు ఏం చేస్తారో ఆలోచించండి.
వేలెడంత లేరు, క్షణంలో తప్పించుకున్నారు. వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళి దాక్కున్నారు? ఇప్పుడేం చెయ్యాలి?
గురువుగారు, మీ ఇష్టదైవం మహాదేవుణ్ణి రప్పించండి.
ఎందుకు
గురువు గారు, వారే మిమ్మల్ని రక్షించగలరు.
ఈ అనర్గళ ప్రలాపాన్ని చెయ్యకండి. ఇప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది? అదిగో అలా చూడండి, ఇద్దరు అక్కడున్నారు. పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి. పారిపోయారు, మళ్ళీ పారిపోయారు. ఆగు భాస్కర్, లేదంటే మీ నాన్న పండిత రామకృష్ణ మీద ఓటు ఓటు. చూడు, నువ్వొకవేళ మీ నాన్నను ఏమాత్రం ప్రేమించినా సరే నువ్వు గురుకులానికి వెళ్లకుండా అడ్డుపడే ఏ పనైనా చెయ్యడానికి వీల్లేదు. అర్థమైందా? అర్థమైందనుకుంటా.
అత్తయ్య, ఏదో ఒకటి తినండి. ఉదయం నుంచి మీరేమీ తినలేదు, మీ ఆరోగ్యం పాడవుతుంది. నువ్వు తినలేదు కదా. ఇక రామాకి కూడా ఇంతవరకు ఒక్క మెతుకు కూడా గొంతులోకి దిగలేదు. మరి నేనెలా? అత్తయ్య, ఇప్పుడు మనం భాస్కర్ లేకుండా, అలాగే భాస్కర్ మనం లేకుండా బ్రతకడం అలవాటు చేసుకోవాలి.
మనమిద్దరం ఎలాగోలా ఒకరితో ఒకరు మాట్లాడుకుని మన బాధలని పంచుకోగలుగుతాము. కాని రామా పరిస్థితి, తనకి తానే శిక్ష విధించుకున్నాడు కదా. ఏకాంతమనే శిక్ష. కొన్ని శిక్షలు ఏ తప్పు చెయ్యకపోయినా అనుభవించాల్సి వస్తుందత్తయ్య. ఆయన్ని ఏకాంతంగానే ఉండనిద్దాము.
అల్లరి చేయడానికి, హద్దులు దాటడానికి ఎంతో తేడా ఉంటుంది. అది మీరిద్దరూ అర్థం చేసుకోవాలి. మీరు చాలా తెలివైన వారని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు మీరు ఎలా పారిపోతారో నేను చూస్తాను. ఇక నువ్వు నువ్వు తనకు సాయం చేస్తావా? నువ్వు తనకి ఎలా సహాయం చేస్తావు? నాకంటే తెలివితేట్లా? రాజగురువు తదాచార్యుల కంటే తెలివైన వాళ్ళ? నీ తండ్రి కూడా నేనే గురువుని. తెలివిలో నన్ను ఓడించి విజయం సాధించడం అసాధ్యం.
కాంతా, ఏమంటావు?
నాకలా అనిపించట్లేదు.
ఏమనిపించడం లేదు?
అదే, మీ ఈ విశాలమైన నుదురులో కొంచెమైనా తెలివి అనేది ఉందా లేదా అని. మీరే చెప్పండి, మీరు నిజంగా తెలివైన వారా?
ఏంటి, ఎందుకు అనుమానం? ఇప్పుడేగా చెప్పాను, తెలివితేటల విషయంలో పోటీ పెడితే ఎవరూ నన్ను ఓడించలేరు. మహాదేవుని దయ వల్ల నేను ఎంతో జ్ఞానాన్ని సంపాదించాను.
అయితే మరి మా ప్రశ్నకి సమాధానం చెప్పండి.
అడుగు.
ఒకటి ఇంకొకటి ఎంతవుతాయి?
ఇది కూడా ప్రశ్నేనా? రెండు.
అద్భుతం కాంతా, ఈయన సరైన సమాధానమే చెప్పారు. సరే, ఇప్పుడు మరొక ప్రశ్నకి సమాధానం చెప్పండి. అది ఏం వస్తువు? బయటికి గట్టిగా ఉంటుంది, కానీ లోపల మెత్తగా ఉంటుంది.
<laughs> కొబ్బరికాయ. చూడండి పిల్లలు, మీరేమైనా ప్రశ్నలు అడగాలంటే కనీసం నా తెలివితేటలకు సరిపడా ప్రశ్నలు అడగండి.
సరే అయితే మీరు ఇది చెప్పండి. ఇప్పుడు మేము మిమ్మల్ని మొదటి ప్రశ్న ఏం అడిగాము?
ఒకటి ఒకటి ఎంత అవుతుంది?
<laughs> తెలివితేటల మహారాజు తన వలలోనే ఇరుక్కున్నారు కాంతా. మొదటి ప్రశ్న, మీరు నిజంగా తెలివైన వారా?
చుప్, మాట్లాడకండి.
తన మీద మీకెందుకు అంత కోపం? కారణం ఏమిటి?